హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandu lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అయితే నేను మొన్న ఊరెళ్ళాను కదా, ఊరెళ్ళినప్పుడు అయితే నా రికార్డ్ బుక్ అంటే టైలరింగ్ రికార్డ్ బుక్ ఉంటుంది కదా, అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే కొత్తగా టైలరింగ్ చేయాలనుకునే వారికి, బిగినర్స్కి అయితే యూజ్ అవుతుంది. అండ్ నేను ఎలా స్టార్ట్ చేశాను అండ్ నేను ఎక్కడ నేర్చుకున్నానో చెప్తాను చూడండి. నేనైతే నార్మల్గా అయితే మా అక్క దగ్గర నేర్చుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక దగ్గర ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తున్నారు అని చెప్తే వెళ్ళాను అనమాట. అక్కడ మాకు నేర్పించినవన్నీ కూడా ఇలా రికార్డింగ్ రికార్డ్ అయితే తయారు చేయించారనమాట మాతోటి. ఇంకా బుక్ మాన్యువల్గా బుక్ కూడా రాయడము ప్లస్ రికార్డు చూడండి, ఇప్పుడు చూపిస్తాను. ఇది మొత్తము నార్మల్గా మనం తయారు చేసిన రికార్డ్ బుక్. ఇదేమో రాసుకున్నది, అంటే ఎలా కొలతలు తీసుకున్నాము, ఎలా ఏంటి అనేది మొత్తము రాసుకున్నది అనమాట. ఇదంతా కూడా ఒకటి. ఇప్పుడు ఇదైతే నేను ఫస్ట్ పక్కన పెట్టేసి తర్వాత చూపిస్తాను. అయితే ఇప్పుడు చూడండి, ఇది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము ఈ విధంగా డ్రాయింగ్ వేసి పేపర్ అయితే అతికించాలన్నమాట ఈ విధంగా. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ ఓన్లీ, మనం ఫోల్డింగ్ చేసిన తర్వాత వచ్చేదనమాట. ఇది చాలామందికి యూజ్ అవుతుంది, ఎండింగ్ వరకు చూడండి. అండ్ అలాగే ఇలా బుక్లో కానీ ఇలా చిన్న చిన్నగా క్లాత్లు కట్ చేయడం కానీ, ఎలా కట్ చేసాము ఏంటి అనేది, ఎలా మెజర్మెంట్స్ తీసుకున్నాం అనేది నేను వీడియో ఎండింగ్లో చెప్తాను, క్లియర్గా వినండి, మీకు యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇది స్ట్రైట్ కట్, పైన రాసుకొని మనము కింద డ్రాయింగ్ వేయాలి. తర్వాత మళ్ళీ ఇంకొక పేజీలో ఈ విధంగా మనము కార్డ్బోర్డ్స్ ఉంటాయి, లేదంటే చార్ట్స్ ఉంటాయి కదా, వాటిని కట్ చేసి అతికించాలన్నమాట. చూడండి, మాకు మేడం అయితే సైన్ చేశారనమాట అప్పుడు, నీరజ మేడం. అండ్ ఇది వచ్చేసి ఇంకొకటి, ఫస్ట్ మనము back part straight cut, back straight cut, తర్వాత హ్యాండ్స్, షేప్ బెల్ట్, నాలుగు భాగాలు చేసాం కదా. ఇది వచ్చేసి క్రాస్ కట్. క్రాస్ కట్ దానికి కూడా సేమ్ మళ్ళీ బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఇలా క్రాస్గా తీసుకున్నాము, హ్యాండ్స్, షేప్ బెల్ట్. ఇవన్నీ వచ్చేసేమో మనకి నెక్ నెక్స్ అనమాట. మనము బ్యాక్ నెక్ ఎలా తీసుకోవాలి అనేది కొన్ని కొన్ని మనకి ఎగ్జాంపుల్గా డ్రాయింగ్స్ అయితే చెప్పారనమాట ఇవి. తర్వాత వాటిలో కొన్ని నేను ఇలా కట్ చేసి చార్ట్స్ కూడా అతికించాను అనమాట. ఇది కూడా కంపల్సరీగా చేయాలి. ఇవన్నీ కూడా మనకి back neck back neck designs అనమాట. చాలా బాగుండేవి అప్పుడు, బాగా చెప్పారనమాట అన్నీ కూడా. ఇంకా మేము కొన్ని కొన్ని వేయలేదు కానీ నార్మల్గా కొన్ని మనకి నచ్చినవి మాత్రం అలా వేసామన్నమాట. ఇవి వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసినవి కూడా ఇక్కడ పెట్టేశాను, అది అతికించలేదు అప్పుడు. ఇలా మనం రికార్డ్ అయితే ఒకటి మెయింటెనెన్స్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి హ్యాండ్స్ డిజైన్స్ చూడండి. హ్యాండ్స్ మనకి ఫిష్ కట్ హ్యాండ్స్ అని, ఇలా డ్రాప్ షేప్ అని, ఇలాంటి చాలా చాలా హ్యాండ్స్ డిజైన్స్ అయితే మాకు అప్పట్లోనే చెప్పారనమాట. ఇవి ఇప్పుడంటే ఒక six seven years back record అనమాట ఇది. చూడండి, అక్కడ డేట్ కూడా ఉన్నట్టుంది, సిక్స్ సిక్స్టీనా ఏమో ఉంది, టూ థౌజండ్ సిక్స్టీన్. అండ్ ఇవి వచ్చేసి ఇంకొక హ్యాండ్స్, ఇదేమో బుగ్గల చేతులు పైన రాసాను చూడండి. తర్వాత కిందిది వచ్చేసి చూడండి ఇలా నెక్ డిజైన్స్. ఇవి మనకు ప్యాటర్న్స్ కూడా ఉంటాయి కదా, ప్యాటర్న్స్. ఇవి వచ్చేసి కూడా కుచ్చుల హ్యాండ్స్.
ఇదేమో మెగా స్లీవ్స్ అంటారు. మెగా స్లీవ్స్ అంటే మీకు ఐడియా ఉందా? మనకి అంటే కటింగ్ ఎక్కడ రాదనమాట మెగా స్లీవ్స్కి, చాలా బాగుంటుంది చిన్నపిల్లలకైతే ఆ హ్యాండ్స్ పెడితే. అండ్ ఇవి కూడా ప్యాటర్న్ డిజైన్స్ అనమాట. మనకి బ్యాక్ ప్యాటర్న్స్ చాలా ఉండేటివి కదా అప్పుడు అవి. ఇది వచ్చేసి కూడా మనకి boat neck type, collar type, మనకు బ్యాక్ ఇలా డ్రాప్ షేప్ తీస్తాం కదా అవన్నీ కూడా చూడండి ఇక్కడ డిజైన్స్. ఇవి కూడా ప్యాటర్న్స్ అనమాట. మనము క్లాత్ ఎలా తీసుకొని ఎలా వెయ్యాలి పైన అవన్నీ కూడా ప్యాటర్న్స్ లాగా మాకు చెప్పారు అప్పుడు. ఇది నెట్కు సంబంధించింది. ఇదేమో కాలర్ది చూడండి. ఇక్కడనేమో డ్రాయింగ్ వేశాను. డ్రాయింగ్ వేసి మ్యాటర్ కూడా రాసుకున్నాను, ఎందుకంటే అప్పుడు అలా రాపిచ్చారనమాట. ఇలా మాకు ఎప్పుడైనా చూసినా కూడా ఫ్యూచర్లో క్లియర్గా క్లియర్గా అర్థం కావడం కోసం మనం ఎలా పెట్టాము ఏంటి కొలతలు అనేది కూడా కింద మ్యాటర్ రాసుకోవాలి. తర్వాత పక్కన చార్ట్ కూడా అతికిచ్చాను చూడండి కాలర్ది. అండ్ ఇది చూసారా, దీనికి మనకి స్లీవ్స్ అనేది అంటే మనకి షోల్డర్ అనేది రాదు. మీరు ఈ మధ్యలో చూసుంటారు కానీ ఇది మేము ఎప్పుడో మాకు మేడం అయితే చెప్పారనమాట, స్లీవ్స్ రావు అంటే సారీ హ్యా మనకి షోల్డర్ అనేది రాదు, షోల్డర్ స్లీవ్స్ అంతా కలిపి వస్తుంది అనమాట. ఆ విధంగా అది కూడా ఎలా కట్ చేయాలి స్టిచ్ చేయాలి అనేది మొత్తం కింద మ్యాటర్ రాపిచ్చారనమాట. ఇది అప్పటిది. ఫ్రంట్ ఏమో ఇలా వస్తుంది స్ట్రైట్ కట్ వచ్చేసి. దీనికి కూడా సేమ్ మనకి అప్పట్లో కుట్టాము. నేను కుట్టినవి కూడా చూపిస్తాను చూడండి. ఇది ఓన్లీ చార్ట్ మాత్రమే, మీకు చార్ట్ చూపించి తర్వాత అవి ఫిగర్స్ చూపిస్తే ఈజీగా అర్థమవుతుంది. ఇది వచ్చేసి అంబ్రెల్లా టాప్, అంటే మనకి ఒక వన్ పీస్ వస్తుంది కదా, ఇదేమో వేరే డిజైన్ది. క్లాత్ క్రాస్గా వేసుకోవాలి ఇక్కడ, అది కూడా చూపించాను చూడండి అంబ్రెల్లాది. ఇది బాడీ పార్ట్, కింద బాటమ్ పార్ట్ అవన్నీ కూడా రాసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి కూడా పైన రాసాను చూడండి, పీసెస్ డ్రెస్సెస్ అనమాట. అంటే మనకి ఇలా మూడు పీసులు లాగా వస్తాయి కింద అలా అనమాట. మ్యాటర్ మొత్తం రాసుకున్నాను. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ టాపు, ఇలా మొత్తం రాసుకున్నాం చూడండి. మ్యాటర్ చాలా పెద్దగా మనకి చదువుకునేటప్పుడు ఎలా రాసుకున్నాం అలా. ఇది boat boat sorry back open blouse అనమాట అది. ఇది వచ్చేసి మనకి డ్రెస్లో టైప్స్ అనమాట. ఇది వచ్చేసి డ్రెస్ కోట్, కోట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది ఇక్కడ ఉందన్నమాట చూడండి. అండ్ తర్వాత మనకి డ్రెస్ కుట్టిన తర్వాత టాపిక్ కూడా టాప్ కూడా మనం ఇలా సింగిల్ సైడ్ కోటు కట్ చేస్తాం కదా అదనమాట. అప్పట్లోనే రాసుకున్నాం అప్పట్లోనే మేము. ఇదేమో కలీస్ డ్రెస్సు, ఈ మధ్యలో బాగా ట్రెండ్ అయింది కదా, అంటే ఆ మధ్యలో మనకి కలీస్ డ్రెస్ అనేది ఇది పైనుండి కూడా కలీస్ డ్రెస్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి లూజ్ ప్యాంట్స్ అనమాట. ప్యాంట్స్ కూడా మనం ఎలా ఫోల్డ్ చేయాలి, ఎలా కట్ చేయాలి, అది మొత్తం మ్యాటర్ ఉంటుంది. ఈ విధంగా మనం డ్రాయింగ్ అనేది వేసుకోవాలండి. ఇది వచ్చేసి పైన రాసాం కదా అవన్నీ ఇక్కడ వరకే అనమాట. ఇంకా నేను కొన్ని అయితే వేసుకోలేదండి, నాకు ఆల్రెడీ అప్పటికే కొంచెం ఐడియా ఉంది కాబట్టి నేను రాసుకోలేదనమాట.
అండ్ ఇప్పటి వరకు మీరు డ్రాయింగ్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి నేను కట్ చేసి ఎలా కుట్టాను అనేది చూపిస్తాను. మేమైతే ఎక్కువగా అక్కడ మిషన్స్ ఉన్నా లేకపోయినా మనం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు చేతితోనే కుట్టుకోవాలండి. మేమైతే కొన్ని కొన్ని మిషన్తో కూడా కుట్టాను, ఎందుకంటే అప్పుడు నా దగ్గర మిషన్ ఉంది, ప్లస్ నాకు కొంచెం టచ్ ఉంది కాబట్టి నేను మిషన్తోనే కుట్టేశాను మేడంకు చూపించడం కోసం. ఇవన్నీ చూడు, క్రాస్ కట్ బ్లౌ బ్లౌజ్ ఫస్ట్ది. ఇదేమో ఇలా మనకి రెండు రెండు రకాల బ్లౌజులు అనమాట దీంట్లో, అంటే ఒక సైడ్ ఒక కలర్, ఒక సైడ్ ఆ ప్యాటర్న్ అనమాట. ఇది వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ బ్లౌజు, పైన ఏమో ప్యాటర్న్ బ్లౌజు, అంటే మనకి అప్పట్లో ప్యాటర్న్ డిజైన్స్ ఉన్నాయి కదా అది. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్, మనకి ఫ్రంట్ వచ్చేసి ఓపెన్ ఉండదు. ఇవి ఇంతకుముందు డ్రాయింగ్ చూసారు కదా. ఇది వచ్చేసి కోట్, అంటే sorry collar neck, collar neck blouse అనమాట. అండ్ పైన కూడా చూడండి ఇలా వస్తుంది అనమాట. ఇది కూడా బ్యాక్ ఓపెన్ బ్లౌజు. ఇది వచ్చేసి పైన మనకి నెట్ వచ్చి పైన బోట్ నెక్ వస్తుంది ఆ టైపు. మీకు క్లియర్గా కనిపించట్లేదు, నేను తీయట్లేదు అనమాట, అది కొంచెం డస్ట్గా ఉందని ఓపెన్ చేయట్లేదు. ఇక్కడ కూడా అంతే, బ్యాక్ ఓపెన్ ప్లస్ ఇలా నెట్ క్లాత్ వేసేసి మనకి బోట్ నెక్ టైపు. నేను ఇంతకుముందు చెప్పాను కదా మనకి షోల్డర్ రాకుండా ఇలా హ్యాండ్స్ వస్తాయి అనమాట. ఇదే అనమాట బ్లౌజు. ఇలా మనము డ్రెస్ కూడా కుట్టుకోవచ్చు, ప్లస్ బ్లౌజులు కూడా మాకు అప్పట్లోనే నేర్పించారు ఇవి. ఇలా ఇవన్నీ తీయలేదనమాట, తీస్తే ఏంటంటే మళ్ళీ తర్వాత ఖరాబ్ అయిపోతాయని చెప్పేసి తీయట్లేదు నేను ఈ రికార్డింగ్ రికార్డ్ బుక్ అయితే. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ టాపు. అండ్ ఇది కూడా స్ట్రైట్ కట్ టాప్లోనే ఇక ఇలా రకరకాలుగా అయితే మనము కట్ చేసి కుట్టామన్నమాట. ఇది వచ్చేసి వన్ పీస్ అంబ్రెల్లా టైప్ది. ఇది వచ్చేసి ఇలా కర్వ్ లాగా వస్తుంది టాపు, మనకి ఎక్కువగా షార్ట్స్ లాగా యూజ్ చేస్తారు కదా అలా. ఇది మనకి అంబ్రెల్లా డ్రెస్సు, అంటే లాంగ్ ఫ్రాక్ లాగా. ఇది వచ్చేసి కల్లీస్ది, అంటే ఇక్కడ నుండి మన కల్లీస్ డ్రెస్ లాగా ఉంటుంది. ఇది మూడు ముక్కలు, అంటే ముందు మూడు ముక్కలు, బ్యాక్ మూడు ముక్కలు అనమాట. ఇది కోటుది, మీకు డ్రాయింగ్లో చూపించాను కదా, వన్ సైడ్ కోటు ఇది. తర్వాత ఇది కూడా ఇంకొక కల్లీస్ డ్రెస్ లాగానే, ఇది పైనుండి మొత్తం పీసెస్ వస్తాయి అనమాట. చూడండి ఎంత బాగుంది. అప్పట్లో ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట, అంటే అప్పట్లో బాగా వచ్చినాయి ఇలాంటి డ్రెస్సులు. ఆల్రెడీ నేను కూడా వేసుకున్నాను, మీరు వేసుకున్నదంటే చెప్పండి కామెంట్లో. ఇది కూడా ఒక రకమైన డ్రెస్ అనమాట. కింద చూడండి ఇలా కట్స్ వస్తాయి. ఇది కూడా ఇది వచ్చేసి ప్యాంట్. ఇది ఈ ప్యాంట్ ఏంటంటే ఏమంటారు, ఇది ధోతి ప్యాంట్ అండ్ పటియాల ప్యాంట్ అనుకుంటా. ఇది వచ్చేసి మనకి టైట్ ఫిట్ ప్యాంట్, అంటే ఏమంటారు దీన్ని, చూడి ప్యాంటు. ఇది లూజ్ ప్యాంటు. ఇలా ప్యాంట్లలో కూడా చూడ, అదేమో స్ట్రైట్ కట్ ప్యాంట్ పింక్ కలర్లో ఉంది. ఇది స్ట్రైట్ కట్ ప్యాంట్, అంటే మనం నేను మొన్న రీసెంట్గా కుట్టుకున్నాను కదా జెంట్స్ ప్యాంట్ లాగా స్ట్రైట్గా ఉంటుంది మనకి అని చెప్పేసి, అది అలాంటిది అప్పట్లోనే అన్నీ నేర్పించాను మాకు. ఇది కూడా ప్యాటర్న్ బ్లౌజ్, బ్యాక్ ఇలా వస్తుంది. ఇలా చాలా రకాలుగా చెప్పారండి, చెప్పుకుంటా పోతూ ఉంటే ఎన్నో అనమాట. ఇంకా నేను కొన్ని వేయలేదు, నాకు అన్నీ తెలుసు కాబట్టి అన్నీ ఏదో కొన్ని కొన్ని మాత్రం వేసాను అప్పట్లో. ఇవి కూడా డిజైన్స్ ఇవి.
చాలా వరకు మేము చాలా నేర్చుకున్నాము. చాలా ప్యాటర్న్స్ అయితే చెప్పారనమాట మేడం వచ్చేసి. ఇవి ఎందుకు చూపిస్తున్నాను అంటే మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి స్టార్టింగ్లోనే మిషన్ ఉండాలి అని ఏం లేదండి. మిషన్ లేకపోయినా చేత్తోనైనా మనం ఇలా ఈజీగా కట్ చేసుకొని మన చేతులతోనే కుట్టుకోవచ్చు అనమాట. ఇది కొంచెం మనకి వచ్చాయి ఒక రకంగా అని చెప్పేసి అనుకున్నప్పుడు మిషన్ తీసుకొచ్చుకొని మనం పెద్ద బ్లౌజులు ట్రై చేస్తే ఈజీగా వస్తుంది. అయితే ఇప్పుడు మీకు ఇంకొకటి చెప్తాను అని చెప్పాను కదా, ఏంటంటే ఈ చిన్నవి ఎలా కట్ చేశారు అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు.
చెప్పాను కదా మీకు, ఇప్పుడు నేను చిన్న బ్లౌజ్ పీసులు అయితే కట్ చేసి కుట్టాను కదా, అవి ఎలా మెజర్మెంట్స్ చేసాము అంటే అవి కూడా మెజర్మెంట్స్ ప్రకారమే మేము కట్ చేసి కుట్టామన్నమాట. ఎలా అంటే ఇప్పుడు నార్మల్గా మనం పెద్ద బ్లౌజులకు ఎలా తీసుకుంటాము, ఈ విధంగా తీసుకుంటాం కదా. ఇది సెంటీమీటర్ టూ సెం రెండు మూడు మనం ఇలా తీసుకుంటాం కదా. అంటే ఇప్పుడు నెక్ పెట్టాలనుకోండి టూ అండ్ హాఫ్ పెడతాము, అంటే వన్ టూ టూ రెండు ఇంచు రెండున్నర ఇంచులు. అలా మనం ఇది ఇంచు, ఇది రెండు ఇంచు, మూడు ఇంచులు అట్లా లెక్క తీసుకుంటాం కదా మనం పెద్ద బ్లౌజులు కట్ చేసేటప్పుడు. ఇప్పుడు నార్మల్గా మనం ఏం చేస్తామంటే పెద్ద బ్లౌజులకి ఫుల్ లెంత్ వచ్చేసి, ఇప్పుడు బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఒక్కొక్కరికి ఫిఫ్టీన్ ఉంటుంది, ఫోర్టీన్ ఉంటుంది, సిక్స్టీన్ ఉంటుంది కదా. ఈ విధంగా మెజర్స్ మెజర్మెంట్ అయితే తీసుకుంటాం కదా. అంటే ఫోర్టీన్ తీసుకుంటాం, థర్టీన్, ఫిఫ్టీన్ అలా తీసుకుంటాం కదా. అయితే మనము ఒకవేళ నెక్ తీసుకోవాలనుకున్నప్పుడు టూ అండ్ హాఫ్ తీసుకుంటాము నెక్, షోల్డర్ వచ్చేసి three inches, three and half, మొత్తం షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకుంటాము. లేదా సంక డౌన్ ఫైవ్ అండ్ హాఫ్ లేదా సిక్స్ పెట్టుకుంటాం కదా. అలానే మనం ఇలా తీసుకుంటాం పెద్ద సైజ్ బ్లౌజులు అంటే మనం నార్మల్గా మనం వేసుకునేటివి ఇలా మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేస్తాం. కానీ నేను ఇప్పుడు మీకు చూపించాను కదా ఒక రికార్డు, దాంట్లో నేను మేము ఎలా కట్ చేసాము, మాకు ఎలా మేడం చెప్పారు అంటే చెప్తాను. ఏంటంటే అలా చేయడం వల్ల ఏంటంటే మీకు పెద్ద బ్లౌజులు స్టార్టింగ్లో కుట్టకపోయినా, మీ దగ్గర మిషన్ లేకపోయినా నేను చెప్పినట్టు అంటే మాకు మా మేడం చెప్పినట్టు మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు వస్తుంది. అలా మీకు వచ్చిన తర్వాత అప్పుడు పెద్ద బ్లౌజులు ఈ మెజర్మెంట్స్తోని కట్ చేయండి. అది ఎలా అంటే ఇప్పుడు ఒక టేప్కి మనం ఇటువైపు నుండి మనం ఈ విధంగా పెద్ద బ్లౌజులు కొలుస్తాం కదా, ఇది పక్కన పెట్టేసి టేపుకి రెండో వైపు ఉంటుంది చూడండి. టేపుకు రెండో వైపు ఉన్నప్పుడు మనం ఏం చేస్తాము అంటే ఇప్పుడు పెద్ద మనం మామూలుగా బ్లౌజులకు ఎంత తీసుకుంటాము, ఎవరి సైజుని బట్టి వాళ్ళ తీసుకుంటాము కదా. దాదాపు అదొక ఫిఫ్టీన్ ఉందనుకోండి. ఫిఫ్టీన్ అంటే మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఈ ఈ సైజ్ తీసుకుంటాం కదా, అంటే ఇలా పెద్ద వైపు తీసుకుంటాం. కానీ మేము చిన్నవి కట్ చేసేటప్పుడు మాకు ఎలా చెప్పారు అంటే ఈ ఫిఫ్టీన్ ఇటు సైడ్ తీసుకోకుండా మనకి తక్కువ చిన్న క్లాత్లో మనం చేతితో కుట్టుకోవాలి అంటే ఈ విధంగా తీసుకోమన్నారు. చూడండి ఇక్కడ ఇటు పెద్దవి ఉంటాయి, ఇక్కడ చూడండి ఇటు పెద్దవి ఉంటాయి, ఇటు వచ్చేసి చిన్నవి ఉన్నాయి చూడండి, రెండు ఇంచులు, మూడు, నాలుగు, ఐదు, ఆరు అలా. ఇక్కడ నా లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇక్కడ వరకు వచ్చింది. ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇది మనకి బ్లౌజ్ లెంత్ అంటే చిన్న క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ దానిపైన ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ పెట్టుకోవాలి. తర్వాత షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ అంటే ఇక్కడ వరకు పెట్టుకోవాలి, ఇక్కడ వరకు.
ఇది ఫైవ్, ఇక్కడికి మిడిల్కి ఫైవ్ అండ్ హాఫ్ లెక్క తీసుకోవాలి. అండ్ తర్వాత ఇక్కడికి five and half full shoulder తీసుకొని తర్వాత టూ అండ్ హాఫ్ అంటే టూ అండ్ హాఫ్ నెక్ తీసుకోవాలి. ఇక్కడికి టూ ఇంచెస్ వచ్చింది కదా, ఇక్కడికి టూ అండ్ హాఫ్ ఈ మధ్యలో గీత వరకు, అండ్ నెక్ త్రీ ఇంచెస్ ఈ విధంగా ఇక్కడికి తీసుకోవాలి. తర్వాత సంక డౌన్ వచ్చేసి మనకి ఐదున్నర, అంటే ఐదు ఇక్కడికి వచ్చింది, హాఫ్ ఇక్కడికి, అలా ఐదున్నర దీంతో తీసుకోవాలి. మాకు ఇలా ఎందుకు చెప్పారు అంటే మనము ఇలా కూడా ట్రై చేయొచ్చు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇలా కూడా ట్రై చేయండి. అంటే ఈ పెద్ద సైజుతోనే మీరు నార్మల్గా పెద్ద బ్లౌజ్లో కట్ చేసుకోండి. కానీ ఇలా ఎందుకు కట్ చేయాలి అంటే ఇలా ఎందుకు మాకు చెప్పలేదు అంటే, ఇప్పుడు మనం పెద్ద బ్లౌజులు అనుకోండి, మన దగ్గర మిషన్ ఉంటే ఓకే, మిషన్ లేకపోతే చేత్తోని ఈ పెద్ద బ్లౌజులు కుట్టాలంటే మనకి చాలా టైం పడుతుందండి. ఇవన్నీ చేత్తోని కుట్టాలంటే చిరాకు అనిపిస్తుంది కూడా కొంతమందికి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. కాబట్టి మనకు అన్ని పెద్ద పెద్దగా హ్యాండ్స్ కానీ మొత్తం పెద్దగా ఉంటాయి బ్లౌజులుగా. అలా కాకుండా మన దగ్గర మిషన్ లేనప్పుడు సేమ్ మెజర్మెంట్స్ దీంట్లో ఈ చిన్న సైజులో తీసుకొని చేత్తోని కుట్టుకున్నాం అనుకోండి, మనకి అలవాటు అయిపోతుంది, అంటే మనకి ఐడియా వస్తుంది అనమాట. ఇలా కొన్ని రోజులు ఈ చిన్న ప్యాటర్న్, ఇప్పుడు మేము నేను కుట్టిన రికార్డ్ చూపించిన కదా, దాంట్లో ఉన్న బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ మొత్తం ఈ చిన్న సైజ్ మెజర్మెంట్స్ తీసుకొని నేను మొత్తం కుట్టాను అనమాట. నేనే కాదు, మాకు చెప్పడం స్టార్టింగ్లో మేడం అలానే చెప్పింది. మొత్తం అలా అలా అన్నీ నేర్చుకున్న తర్వాత ఈ సైజుతోని తర్వాత మళ్ళీ మాకు ఈ పెద్ద సైజు వాటితోనే చెప్పారనమాట. అంటే మా సైజు ఇలా కుట్టుకోవాలని, ఎందుకంటే మనకు ఒక ఐడియా అనేది వస్తుంది కుట్టేటప్పుడు కానీ. నే అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మిషన్స్ లేని వాళ్ళు ఈ విధంగా చిన్నవి కుట్టారనుకోండి ఈజీగా అర్థమవుతుంది. మనకు ఒకసారి అర్థమైంది అనుకోండి, మనకి ఈ బ్లౌజు ఇంత తీసుకోవాలి, సేమ్ మెజర్మెంట్స్ కానీ ఇది చిన్నగా ఉంటుంది, ఇది పెద్దగా ఉంటుంది, అంతే, దానికి తేడా ఏముండదు. ఇదైతే మనం వేసుకొని చూసుకోగలుగుతాము, ఇదైతే వేసుకోము అంతే. కానీ స్టార్టింగ్లో ఇలాంటివి కొన్ని కుట్టిన తర్వాత ఈ మెజర్మెంట్స్తోని మనకి బ్లౌజు అంటే ఒక ప్యాటర్న్ అనేది అర్థమవుతుంది కదా. అంటే హ్యాండ్స్ ఇలా తీసుకోవాలి, షేప్ బెల్ట్ ఇలా తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ ఇలా తీసుకోవాలి, బ్యాక్ పార్ట్ ఇలా తీసుకోవాలి అనేది మనకు ఒక ఐడియా వస్తుంది అనమాట ఈ చిన్న ఈ చిన్న వాటితో ట్రై చేసినప్పుడు. అలా ఐడియా వచ్చిన తర్వాత అప్పుడు పెద్దవి కట్ చేయండి, అప్పుడు మీకు ఈజీగా అర్థం అంటే ఈజీగా అర్థమవుతుంది. అప్పుడు మనకి ఏంటి ఒక మెజర్మెంట్స్ మనకు కరెక్ట్గా ఫిట్ అయినా లేదా అనేది తర్వాత తెలుసుకుంటే సరిపోతుంది. ఎలా కట్ చేయాలనేది, ఎలా స్టిచ్ చేయాలనేది మనకి చిన్న బ్లౌజుల ద్వారా అర్థమవుతుంది. తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటిది, మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి అంటే పెద్ద సైజ్ బ్లౌజులు మనం కట్ చేయాలి. కాబట్టి ఆ విధంగా ఎలా కట్ చేయాలి, స్టిచ్ చేయాలనే దాని ద్వారా తెలుస్తుంది. ఈ పెద్దవి కట్ చేయడం వల్ల మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. ఈ విధంగా ఫస్ట్ అవి ట్రై చేయండి, తర్వాత ఇవి ట్రై చేయండి, మీకు పక్కాగా వస్తుంది. మేమైతే మాకైతే అలానే చెప్పారనమాట.
మీకు అందుకే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆ చిన్న సైజ్ బ్లౌజులు అన్నీ, డ్రెస్సులు కానీ ప్యాంట్స్ కానీ అన్నీ కూడా నేను ఈ విధంగా మెజర్మెంట్స్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దాదాపు మనకి ప్యాంట్ వచ్చేసి ఒక ట్వంటీ ఫోర్ ఇంచెస్ అలా లెంత్ ఉన్నా కూడా దాన్ని ఈ చిన్న టేప్లో ఇలా చూసుకొని ప్యాంట్స్ కూడా కట్ చేస్తామన్నమాట. అలా అలా కట్ చేసుకొని చేత్తోనే కుట్టుకున్నారనుకోండి, మీకు మిషన్ కూడా అవసరం లేదు. మీరు చేత్తోనే కుట్టడంలో పర్ఫెక్ట్ అయ్యారనుకోండి, అంటే కటింగ్ స్టిచ్చింగ్ మీరు చిన్న సైజు కరెక్ట్గా సెట్ అయ్యారనుకోండి, తర్వాత మిషన్ తీసుకొని పెద్దవి ట్రై చేయండి, మీకు ఈజీగా వస్తుంది అనమాట. నాకు తెలిసి ఈ పద్ధతి ఎవరు ఇంతవరకు చెప్పి ఉండకపోవచ్చు. అయితే మాకైతే మా మేడం చెప్పారనమాట, నేను కూడా కనుక్కున్నది ఏం కాదు, అంటే మాకు అప్పుడు మాకు అలా నేర్పించారు కాబట్టి మీకు చెప్తున్నాను నేను. నేనైతే కనుక్కున్నది కాదు, నేను ట్రై చేసింది కూడా, అంటే మేడం చెప్తే మేము ట్రై చేసామన్నమాట. ఇవి ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే బిగినర్స్కి యూజ్ అవుతుంది. ప్లస్ అలాగే కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకి మిషనే ఉండాలని లేదండి. మిషన్ లేకపోయినా మీరు ఇలా చేత్తోనే ఈ చిన్న సైజ్ మెజర్మెంట్స్ పెట్టుకొని చేత్తోనే కుట్టుకోవడం నేర్చుకున్నారనుకోండి, మీకు ఆటోమేటిక్గా ఒక నాలుగైదు బ్లౌజులు చిన్న సైజ్ బ్లౌజులు కుట్టారనుకోండి, క్రాస్ కట్ బ్లౌజులు, మీకు ఎలా కట్ చేయాలో తెలుస్తుంది, ఎలా స్టిచ్చింగ్ చేయాలో, దేన్ని ఎక్కడ అటాచ్ చేయాలనేది తెలుస్తుంది. అప్పుడు పెద్దవి డైరెక్ట్గా మీరు అదే మెజర్మెంట్స్ పెట్టేసుకొని కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఈ పెద్దవి కూడా ఒక రెండు గుట్టగానే మీకు ఆటోమేటిక్గా ఫిట్టింగ్ కూడా వచ్చేస్తుంది అండి పక్కాగా. కానీ ఫస్ట్ ఈ విధంగా ట్రై చేయండి, తర్వాత ఈ విధంగా ట్రై చేయండి, వచ్చేస్తుంది. నేను పక్కా చెప్తున్నాను, మేము మేము అలానే ట్రై చేసాము. ఎంత రాని వాళ్ళకు కూడా అప్పుడు కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఈ విధంగా ట్రై చేయండి. అండ్ ఈరోజు మీకు వీడియో యూస్ఫుల్గా ఉంది అనుకుంటే తప్పకుండా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అండ్ అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే మన వీడియోస్ అనేది వేరే వాళ్ళకి రీచ్ అవుతూ ఉంటాయి. అండ్ ఇంకా మంచి వీడియోస్ అయితే మన మన ఛానల్ అయితే వస్తూ ఉంటాయండి. తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? Thank you for watching.